Ajit SinghNagar ప్రాంతంలో పీసీసీ అధ్యక్షురాలు Sharmila Sharmila పర్యటిస్తున్నారు. మొత్తం
ఎస్ ఎస్
వరదొచ్చి తమకు ఆహారం
అయ్యా.
ఎవరు కూడా రాలేదని చెప్పి చాలా మంది వీధుల్లో చెప్తున్న పరిస్థితి ఉంది. కొంతమంది మెయిన్ రోడ్డు వస్తున్నారు తప్ప ఆ వీధుల్లో వారికి ఎవరికి కూడా ఆహారం అందట్లేదు అని చెప్పి కూడా ఇక్కడ ఫిర్యాదు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో
వరద ప్రాంతంలో Sharmila YS Sharmila పర్యటిస్తున్నారు. బాధితుల వాళ్ళ యొక్క కష్టాలను ఇంటింటికి తిరిగి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే YS Sharmila మాట్లాడుతూ చెప్పడం జరిగింది, ఆ కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, ఇది జాతీయ విపత్తుగా ప్రకటించాలి ప్రకటించాలి వరద ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ ఆదుకోవాలి, ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయల పంట నష్ట పరిహారాన్ని ప్రకటించాలి. ఇప్పటికీ స్పందించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం చూసి చూడనట్లు వ్యవహరిస్తుందని విమర్శించినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. వరద ప్రాంతంలో మాత్రం పెద్ద ఎత్తున
పై నుంచి తొలిపోయి కింద పడిపోయాయి. నేను వెళ్ళి హాస్పిటల్ చూపించుకొని ఏమీ లేదమ్మా, నేను చేసి నేను చేసుకుంటున్నా వాళ్ళని ముగ్గురు ఆడపిల్లలు. ఆ నొప్పితో రెండు రోజులు భరించలేక, బాధతో భరించలేక ఆ బాధ అల్లాడిపోయా.
కొంచెం.
చూడండి అమ్మ ఒకసారి వస్తే తెలుస్తుంది. మా కొత్త.
అయితే మనతో మాట్లాడడానికి Sharmila ఉన్నారు.